కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ.
నిన్న గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, అట్లాగే ముఖ్యంగా rajanna sircilla జిల్లా సిరిసిల్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, B R S party working president K T Rama Rao గారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏసీబీ నోటీసులు జారీ చేసి బట్టగాల్చి మీదేసి బదనాం చేయాలనే కుట్ర ఏదైతే చేస్తూ ఉన్నారో, నిన్న కేటీఆర్ గారు డిమాండ్ చేసిండ్రు, నేను లై డిటెక్టర్ పరీక్షకు హాజరవుతా, ఈ ఈ ఫార్ములా కార్ రేసింగ్కి సంబంధించి ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదు, ఎలాంటి అవకతవకలు జరగలేదు, ప్రజాధనం దుర్వినియోగం జరగలేదని. మరి నువ్వేదైతే యాభై లక్షల రూపాయలతోని దొరికిన దొంగవు రేవంత్ రెడ్డి, మరి నువ్వు యాభై లక్షల రూపాయలు లంచంగా డబ్బు ఇవ్వజూపలేదు. మరి అట్లాగే అడ్డదారిలో హవాలా మార్గంలో వచ్చిన డబ్బుతో డబ్బు సంచితో నేను దొరకలేదని చెప్పేసి నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు హాజరు కావాలని డిమాండ్ చేసినారు. మేము కూడా భారత రాష్ట్ర సమితి పక్ష పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా డిమాండ్ను కేటీఆర్ గారు విసిరిన సవాల్ను స్వీకరించి నువ్వు నిజంగా అదేంది ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒకవేళ విచక్షణ ఉన్న ముఖ్యమంత్రి మనిషి అయితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇలా నోటీసులు జారీ చేపిస్తున్నావు కదా, మరి కేటీఆర్ గారు విసిరిన సవాల్కు నువ్వు సిద్ధమై లై డిటెక్టర్ పరీక్షకు హాజరై నీ పవిత్రతను చాటుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ప్రజల దృష్టిని మరల్చడానికి ఇలా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామాలలో ఆల్రెడీ చాలా దగ్గరలలో ఇలా పాలకుర్తి కావచ్చు, చాలా దగ్గరలలో ఎమ్మెల్యేలను మహబూబాబాద్ కావచ్చు తరిమి కొడతా ఉన్నారు ప్రజలు. ఆ పరిస్థితి కాంగ్రెస్ నాయకులకు ఎక్కడ వస్తుందో అని చెప్పేసి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా హామీలు నెరవేర్చలేక ఇలా ప్రజల చేతిలో చీత్కరణ తప్పదని, ప్రజల చేతిలో చావు దెబ్బ తప్పదని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి ఈ నాటకాలు ఆడుతూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి మంత్రివర్గం నాటకాలు ఆడతా అని ఆ ఆడడానికి ఇదొక అడ్డగోలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ఇలా నువ్వు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి ఇలా ఏరువాక స్టార్ట్ అయింది. యావత్ తెలంగాణ రైతాంగం అందరూ కూడా రైతు బంధు కోసం చూస్తూ ఉన్నారు. నువ్వు పదివేల ఇచ్చే రైతు బంధును నేను పదిహేను వేలు ఇస్తానన్నావు. మరి ఇలా దున్నుకాలు స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ నార్లు పోస్తూ ఉన్నారు. మరి ఇలా మా రైతన్నలకు విత్తనాల కోసం కావచ్చు, ట్రాక్టర్తో దున్నించడం కోసం కావచ్చు, లేకపోతే ఇంకా ఎరువుల కోసం కావచ్చు, ఇలా వాళ్ళకు అనేక రకాల అవసరాలు ఉన్నాయి. గతంలో గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఏరువాక స్టార్ట్ కాగానే రైతుల ఖాతాల్లో ఎకరాన అప్పుడు ఐదు వేల రూపాయల చొప్పున వేసేసి వాళ్ళ అన్ని రకాల వ్యవసాయ పనులకు అవసరమయ్యే రీతిలో ఇలా వ్యవసాయానికి వెనుదనగా నిలిచేవారు. ఇలాను తప్పించుకునే విధంగా రైతు బంధు పదిహేను వేలైనా దేశం లేదు. అట్లాగే రైతులకు ఇలా అనుకోకుండా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబాలకు ఆసరాగా రైతు బీమాను ప్రవేశపెట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మరి ఇలా ఆ బీమా కంపెనీకి ఎల్ఐసికి డబ్బులు చెల్లించక పెండింగ్లో పెట్టి ఇలా రైతులను కూడా ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాం. మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎల్ఐసికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించి రైతు బీమా ఏదైనా ప్రమాదవశాత్తు ఎవరికైనా జరిగినా వెంటనే చెల్లించే విధంగా ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే నువ్వు ఏదైతే సన్నాలకు సన్నవడ్లు పండిస్తే బోనస్ ఇస్తానన్నావు, మరి అలా ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు రైతులందరూ కూడా సన్నాలు పండించిండ్రు. ఇలా కొనుగోలు కేంద్రాల్లో పోసి ఆల్రెడీ నెలలు గడుస్తూ ఉన్నది. మరి ఇలా ప్రకటించిన బోనస్ను కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ రెండు రెండున్నర నెలలైంది మొదలు పోసిన వాటిని ఇంతవరకు కూడా ఇంకా కొన్ని ధాన్యాలకు డబ్బులు చెల్లించకుండా మిగిల్చారు. వెంటనే సేకరించిన ధాన్యానికి మొత్తాన్ని కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సన్నాలకు ప్రకటించిన క్వింటాల్కు ఐదు వందల రూపాయల అను కూడా వెంటనే రైతుల ఖాతాల్లో వేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా పాఠశాలలు స్టార్ట్ అయినాయి. విద్యార్థులకు పదవ తరగతి చదివిన విద్యార్థులకు నువ్వు పదివేల రూపాయలు వేస్తానన్నావు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకు పదిహేను వేలు వేస్తానన్నావు. డిగ్రీ పాస్ అయిన విద్యార్థులకు ఇరవై ఐదు వేలు వేస్తాను. పీజీ చదివే వాళ్ళకు యాభై నుంచి లక్ష రూపాయలు వేస్తాను. పిహెచ్డి చేసే వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తాను. మరి అలా ఈ పాస్ అయిన విద్యార్థులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా మీరు ప్రజాక్షేత్రంలోకి వస్తే మీకు మిమ్మల్ని నిలదీసి తప్పకుండా మీరు ఏదైతే హామీ ఇచ్చిండ్రో మిమ్మల్ని నిలదీసి ప్రజల చేతిలో మీకు చీత్కారం తప్పది, విద్యార్థుల చేతిలో మీకు తీవ్ర నిరసన తప్పదనే ఉద్దేశంతో ఇవన్నిట్లను డైవర్ట్ చేయడానికి ఇలాను కేటీఆర్ గారికి ఏసీబీ నోటీసులు పంపి నువ్వు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావు. ఇలా ఆడకూతురులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇంటర్మీడియట్ చదివే అమ్మాయిలకు కావచ్చు, లేకపోతే డిగ్రీ చదివే విద్యార్థులకు కావచ్చు, పీజీ చేసే విద్యార్థులకు ఆడబిడ్డలకు ఏదైతే ఉందో మీరు కాలేజీకి మంచిగా మీ బండి మీద మీరు పోవాలి, అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా స్కూటీ ఇస్తానన్నావు. అట్లాగే టెక్నాలజీ చేసే టెక్నాలజీ చేసే ఆడపిల్లలకు ట్యాబ్లు ఇస్తా అన్నావు. మరి ఇలా నువ్వు ఎంతమందికి స్కూటీలు ఇచ్చినావు, ఎంతమందికి ట్యాబ్లు కొనిచ్చి ఇలా ఆడపిల్లల విద్యా పురోగతికి ఈ ప్రభుత్వం పాటుపడుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ఆడపిల్లలకు ఆడబిడ్డలకు స్కూటీలు కొనియలేక, అట్లాగే ఈ పేద విద్యార్థులకు పేద విద్యార్థులకు నువ్వు ఏదైతే ప్రకటించినావో పదవ తరగతి చదివిన వాళ్ళకు పదివేలు, పదిహేనవ అట్లాగే డిగ్రీ చదివిన వాళ్ళకు ఇరవై ఐదు, అట్లాగే పీజీ చేసిన వాళ్ళకు లక్ష రూపాయలు ప్రకటించినావో ఆ హామీలు అమలు చేయలేక ఆ హామీలు అమలు చేయలేక మోసం చేసి ప్రజలను, విద్యార్థులను, ఆడబిడ్డలను మోసం చేసిన రేవంత్ రెడ్డి నువ్వు ప్రజాక్షేత్రంలోకి వస్తే నీకు ఇబ్బంది ఎదురైందని చెప్పేసి ఇలా కేటీ రామారావు గారికి ఏసీబీ నోటీస్ పంపి ప్రజల దృష్టిని అంతటిని కూడా ఇలా బీఆర్ఎస్ వైపు మళ్లించే విధంగా తప్పుడు అనేది సంకేతాలు పోయే విధంగా నువ్వు ఇలా చేస్తూ ఉన్నావు. ఏది ఏమైనా కానీ ఇలా కళ్యాణ లక్ష్మి ఆడపిల్లలు పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు మరి పెళ్లి చేసుకుంటే ఇలా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని ప్రకటించినావు. ఇలా అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై నెలలు అవుతుంది కావచ్చు. మరి ఇప్పటి వరకు కూడా నువ్వు ఏ ఒక్కరికి కూడా తులం బంగారం పెట్టలేదు. కానీ ఆడబిడ్డలకు చెల్లించాల్సిన బంగారాన్ని, ఆ తెలంగాణ బిడ్డలకు ఇవ్వాల్సిన ఈ నగదును ఏదైతే ఉందో నువ్వు అందాల పోటీలు పెట్టి ఇలా అబాసు పాలైనవు. విదేశీ మంతా ఇలా ఇంగ్లాండ్కి చెందిన ఆడబిడ్డ తెలంగాణ ప్రభుత్వాన్ని ఈ తలవంపులు తెచ్చే విధంగా ఇలా ఈ ప్రభుత్వం చేసిందని చెప్పేసి మీ కాంగ్రెస్ నాయకులు వ్యవహరించారని చెప్పేసి ఇలా దుమ్మెత్తిపోసిండ్రు. ఇలా అందాల పోటీలు పెట్టి ఇలా తెలంగాణ ఇజ్జత్ తీసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, ప్రజాక్షేత్రంలోకి రాలేక మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ప్రజల చేతిలో జబ్బ జబ్బలు తినాల్సి వస్తుంది, ప్రజల చేతిలో చీత్కారాలు తినాల్సి వస్తుంది, ప్రజల చేత నిరసన ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి ప్రజల దృష్టిని మరల్చే విధంగా ఇలా B R S party working president K T Rama Rao గారికి నోటీసు పంపినారు. తప్పకుండా కేసీఆర్ గారికి కానీ, ఇలా కేటీఆర్ గారికి కానీ, హరీష్ అన్నకు కానీ ఎటువంటి నోటీసులు పంపినా, ఎటువంటి ఆరోపణలు చేసినా, ఎటువంటి పోలీస్ కేసులు పెట్టినా, కోర్టు కేసులు పెట్టినా కానీ తప్పకుండా ఎదుర్కొని ఎలాంటి నేరారోపణ లేకుండా బయటపడతారనే ఆత్మవిశ్వాసం ఇలా తెలంగాణ ప్రజానీకానికి ఉంది, బీఆర్ఎస్ పార్టీ యావత్ శ్రేణులకు ఉన్నది. ఎన్ని అబద్ధం కేసులు పెట్టినా, ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా కానీ నిజాయితీగా ఎదుర్కొని బయటపడే తత్వం బీఆర్ఎస్ నాయకులకు ఉన్నది. ఎందుకంటే ఎలాంటి తప్పు లేకుండా ఇలా ప్రభుత్వాన్ని నడిపి తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపిన చరిత్ర కేసీఆర్ గారిది, అగ్రగామిగా నిలిపిన చరిత్ర హరీష్ రావు గారిది, కేటీ రామారావు గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇలా తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమాన్ని ప్రారంభించి రాష్ట్ర సాధన ధ్యేయంగా పనిచేసి మొక్కవని ధైర్యంతో ప్రాణ త్యాగానికి కూడా ఒడిగట్టి ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు. ఉద్యమ ద్రోహి రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలోకి ఉద్యమకారుల మీదకి తుపాకీ వేసుకొని వచ్చి ఉద్యమకారులను ఆనాడు నిర్బంధించి కేసులు పెట్టించి తెలంగాణ రాష్ట్రం వద్దని ఆంధ్రులతో సోపతి పట్టి వాళ్ళ బూట్లు నాకి వాళ్ళ బూట్లు తుడిచి అనేక అవకతవకలు చేసి కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని యాభై లక్షల అవాల డబ్బుతోని దొంగ సొమ్ముతోని ఇలా ఎమ్మెల్సీని ఎమ్మెల్యేని కొని ఆనాడు ప్రభుత్వాన్ని అస్థిరపరచ అస్థిరపరచాలనే కుట్ర చేసిన వ్యక్తి ఏమో రేవంత్ రెడ్డి. ఇలా తెలంగాణ విద్యార్థులకు అందరికీ కూడా మన రాష్ట్రం ఎట్లా సాధించుకున్నామనే పాఠం ఇలా పదవ తరగతి తెలుగు పుస్తకంలో ఇలా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర సాధనకు సంబంధించిన పాఠ్యాంశం ఉండేది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఆ పాఠ్యాంశాన్ని తొలగించండి అని చెప్పేసి విద్యార్థులను వీళ్ళందరూ కూడా మేధావులు కూడా చెప్తా ఉన్నారు. ఎందుకనంటే ఉద్యమ ద్రోహిని వల్ల అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినాం. మరి నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం పవిత్ర ఉద్యమం, ఇలా పోరాటం చేసిన నాయకులు దీక్షతో పోరాటం చేసి ఇలా రాష్ట్రం సాధించుకున్నారు. మరి ఇలా ఉద్యమ ద్రోహిగా నువ్వు ఇలా ఆ పాఠ్యాంశాన్ని తొలగిస్తే మరి ఇలా భారత స్వాతంత్ర్యం గురించి ఆనాడు మహాత్మా గాంధీ కావచ్చు, లేకపోతే అట్లాగే జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇలా వల్లభాయ్ పటేల్ కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా ఎందరో త్యాగదనులు ఇలా ఈ భారతదేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించి పెట్టిండ్రు. మరి వాళ్ళ పాఠ్యాంశాన్ని కూడా మరి నువ్వు నిషేపిస్తావా? మరి అలా ఇలా జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రి ఈ దేశానికి, మరి ఆయన పాఠం తీసేపిస్తావా? మరి ఇలా మొదటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ సాధించిన వ్యక్తిగా కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారి ఆనవాళ్ళు జరిపేస్తా అని చెప్పేసి ఇలా పాఠ్యాంశాన్ని నిషేపిస్తే రేపు స్వాతంత్రోద్యమ నాయకుడు, స్వాతంత్రాన్ని సా రెండి సాధించడంలో ముందున్న వ్యక్తి మరి జవహర్లాల్ నెహ్రూ గారు ఇలా ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి. మరి ఆయన పాఠ్యాంశాన్ని కూడా ఇలా పుస్తకాల నుంచి తొలగిస్తావా అని చెప్పేసి మేము ఆ బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని అడుగుతా ఉన్నాం. నువ్వు ఉద్యమ ద్రోహివి, రంగలపంగా లపంగ పనులు అన్ని దొంగ పనులు చేసి అడ్డగా అడ్డదారిలో అధికారంలోకి వచ్చిన వ్యక్తివి ఇలా ఇట్లాంటి నీచమైన తప్పుడు పనులకు పాల్పడతా ఉన్నాం. మేము ఈ పాఠ్యాంశాన్ని తొలగించడం కూడా తీవ్రంగా నేను తీవ్ర నిరసన తెలియజేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మళ్ళీ ఆ పాఠ్యాంశాన్ని పునరుద్ధరించాలి. తెలంగాణ రాష్ట్ర సాధన కూడా ఈ తెలంగాణ విద్యార్థి లోకానికి తెలవాలి. విద్యార్థులందరికీ కూడా ఈ రాష్ట్రాన్ని ఎట్లా సాధించుకున్నామో కూడా ఉద్యమ చరిత్ర కూడా తెలవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవి ఏవైతే కేటీఆర్ గారికి ఏసీబీ నోటీస్ పంపడాన్ని, ఈ పాఠ్యాంశాన్ని తొలగించడం తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే సకాలంలో రైతులకు రైతు భరోసా చెల్లించాలని చెప్పేసి, ఈ బీమా కూడా చెల్లించాలని చెప్పేసి, సన్న వడ్లకు ఐదు వందల రూప రూపాయల బోనస్ను, క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ను వెంటనే చెల్లించాలి, వాళ్ళ ఖాతాల్లో వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ.